వికారాబాద్లో ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి బీజేపీ పార్టీ కార్యాలయం ప్రారంభించారు. అనంతరం కార్యకర్తలతో మాట్లాడుతూ సంచలన వ్యాఖ్యలు చేశారు. దేశభక్తి, దైవభక్తి ఉంటే ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్లో చేరాలని, బీజేపీ లాంటి రాజకీయ పార్టీలో ఉండే అర్హత వారికి లేదని కీలక వ్యాఖ్యలు చేశారు. బీజేపీ రాజకీయ పార్టీ కాదని, దేశభక్తి పేరుతో వ్యక్తిగత స్వార్థం కోసం కొందరు పార్టీని బలహీనం చేస్తున్నారని విమర్శించారు.
పార్టీ అంటే ఏందయ్యా? మనకు ఉండేది ఎందుకు? ఎలక్షన్ గెలుస్తందుకు, ఎలక్షన్ గెలుస్తందుకే పార్టీ. ఉత్తగా భారత్ మాతాకి జై అంటే, ఉత్తగా జై శ్రీరామ్ అంటే మీరు విశ్వ హిందూ పరిషత్ ఉంది, సమాజ సేవ చేయండి. సమాజ సేవ చేస్తందుకుంటే అక్కడ ఉండండి. గుండెల మనసుల రాముడు ఉండాలి, భారత్ మాత ఉండాలి. కానీ గుండెల మనసులా కదుండి నేను ఏం చేయను, నాకు ఓన్లీ నాకు బూత్ అధ్యక్షుడు కావాలి, మండల అధ్యక్షుడు కావాలి, జనరల్ సెక్రటరీ కావాలి, జిల్లా అధ్యక్షుడు కావాలంటే ఇది పొలిటికల్ పార్టీ కాదే కాదు.